అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఛందస్సు గురించి ఒకసారి చూద్దాం. ఛందస్సు చాలా కష్టమని అందరూ అనుకుంటారు, కానీ ఛందస్సులో చాలా సులభంగా రెండు మార్కులు ఎలా సంపాదించాలో ఒకసారి చూద్దాం. ఛందస్సులో ముఖ్యంగా పాత్ర వహించేవి ఏమిటి అంటే గణము, గురువు, లఘువు. అసలు గణం అంటే ఏమిటి, గురువు అంటే ఏంటి, లఘువు అంటే ఏంటి? గణము అంటే ఇక్కడ అక్షరాల కలయిక అర్థం. ఒక గురువు కానీ లఘువు కానీ ఉన్నా కూడా దాన్ని ఏకక్షరాల గణమని, రెండు ఉంటే రెండు అక్షరాల గణమని, మూడు ఉంటే మూడు అక్షరాల గణమని, నాలుగు ఉంటే నాలుగు అక్షరాల గణమని చెప్తారు. అలాగే గురువు అంటే అర నిమిషం కాలంలో పలికేదాన్ని గురువు అంటారు. లఘువు అంటే మనకి రెప్పపాటు కాలంలో, అంటే వన్ బై ఫోర్త్ అని కూడా చెప్తారు. రెప్పపాటు కాలంలో పలికేవి లఘువులు.